Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో పత్తి పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో మార్పులు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బురదగూడ గ్రామానికి చెందిన కొట్రంగి దొడ్డాజితో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల మోస్తారు నుంచి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 42 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఖరీఫ్ కాలం చాలైనట్లని చెప్పొచ్చు. బాగామంది రైతులు ఆనలు పడకుండానే, ఆనలు పడకన ముందే పత్తి పంటను సాగు చేసుడు మొదలు పెడతారు. నేల మంచిగా తడిచిన తర్వాతనే పత్తి విత్తనాలు నాటుకోవాలా. పత్తి విత్తనాలు పెట్టకన ముందు భూమిని మంచిగా లోతు దుక్కులు దున్నుకొని ఇంకా పొడి పొడిగా చేసుకున్న తర్వాతనే పత్తి గింజలు పెట్టుకున్నట్లయితే మొలక శాతం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే పత్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్షాలు పడకన ముందు పెట్టుకోకూడదు. పత్తి పెట్టిన తర్వాత వెంటనే ఎరువులు వేయకూడదు. పత్తి మొలక శాతం మంచిగా వచ్చిన తర్వాతనే, 4 ఆకులు వచ్చిన తర్వాతనే పత్తిలో ఎరువులు వేసుకోవాలా. పత్తి పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ఆదిలాబాద్ ప్రాంతంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట పత్తి. ఇప్పుడు పత్తి పెట్టుకునే పనులలో రైతులు బిజీగా ఉన్నారు. ఈ తొలి దశలో రైతులు పత్తి పంటలో ఎట్లాంటి మెలకువలు పాటించాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, గీ ముచ్చట్లు చెప్పుతందుకు ఇలా మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తేనండి.
ముందుగానే చెప్పుండ్రి, పత్తి విత్తనం ఎప్పటిదాకా విత్తుకోవచ్చు, విత్తేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
పత్తిని మనము జూలై 15 వరకు మాక్సిమం అంటే విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. జూలై 15 తర్వాత విత్తుకోకూడదు, ఎందుకంటే దిగుబడులు చాలా తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముఖ్యంగా అంటే ఒకవేళ మనకు నీటి సౌకర్యం ఉన్నట్టయితే మే చివరి నుంచి జూన్ మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ వర్షాధారంగా అయినట్టయితే ఒక 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత, అంటే నేల యొక్క వేడి తగ్గిన తర్వాత జూన్ 15 వరకు విత్తుకున్నట్టయితే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
విత్తుకోవచ్చు.
విత్తుకునేటప్పుడు జాగ్రత్తలు అన్నారు.
హ్మ్.
విత్తుకునేటప్పుడు జాగ్రత్తలు అంటే మెయిన్ గా అంటే ముఖ్యంగా ఏంటంటే భూమిని అంటే 2-3 సార్లు దున్నుకొని చదును చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నీళ్ళు ఆగకుండా చాలా మంచిగా అంటే బిడ్డలు అట్లాంటి పెద్ద పెద్ద బిడ్డలు లేకుండా జర్మినేషన్ మంచిగా రావాలి అంటే మంచిగా చదును చేసుకొని భూమిని తయారు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓహ్!
విత్తుకునేటప్పుడు మామూలుగా అయితే మనకు వ్యవసాయ రైతులు ఈ మార్కర్స్ ఉపయోగిస్తున్నారు.
హ్మ్.
సో ఆ మార్కర్స్ ద్వారా ఉపయోగించి భూమిని మంచిగా చదును చేసుకొని ముఖ్యంగా సరి అయిన తేమలో విత్తుకున్నట్టయితే మంచి మొలక శాతం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
పొడిగా విత్తుకున్నట్టయితే మనకు ప్రాబ్లమ్స్ ఏముంటాయనంటే ఈ చీమలు కానీ లేకుంటే ఉడతలు కానీ తినేయడము, లేకుంటే వేడికి విత్తనాలు కుళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్.
రైతులు మళ్ళీ విత్తనం తెచ్చుకొని మళ్ళీ వేసే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఒక 60 నుంచి 70 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన తర్వాత భూమిలో వేడి తగ్గిన తర్వాత మంచి సరైన తేమలో విత్తుకున్నట్టయితే మొలక శాతం బాగుంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ముఖ్యమైన అంశం ఏంటంటే మనకు విత్తిన ఒక 5-6 రోజుల లోపల మంచి తేమలో వచ్చినట్టయితే ఒక 5-6 రోజుల లోపల మనకు మొలక బయటకు రావడం జరుగుతుంది. మొత్తం మొలకంతా కూడా పంట మొత్తం కనిపించడం జరుగుతుంది. సో వెంటనే ఒక 10 రోజుల లోపల ఎక్కడైనా మనకు ఈ పోగుంటలు అని అంటే గ్యాప్ ఫిల్లింగ్స్ అని అంటాం మనము.
హ్మ్. అవును.
ఎక్కడైనా జర్మినేషన్ రాకపోతే వెంటనే గ్యాప్ ఫిల్లింగ్ 10 రోజుల లోపల చేసుకోవాలి.
హుహు. విత్తుకునేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలని చెప్పిండ్రు కదా! అయితే ఇప్పుడు ఈ ఎరువుల వాడకం విషయానికొస్తే ఎప్పుడెప్పుడు ఎరువులేసుకోవాలి? దాని గురించి చెప్తారా? ఎట్లా ఏసుకోవాలా?
ముఖ్యంగా మనకేందనంటే తప్పనిసరిగా మట్టి పరీక్షలు చేసుకోవాలి. మట్టి పరీక్షల ఆధారంగానే ఎరువులు వాడుకుంటే మనకు ఈ సాయిల్ హెల్త్, నేల ఆరోగ్యం కూడా బాగుండడం జరుగుతుంది. అంటే మనకు ఎక్కువగా మోతాదులో వాడడం వల్ల ఈ నేల ఆరోగ్యం కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి తప్పనిసరిగా నేల మట్టి పరీక్ష ఆధారంగా వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే మనకు ఈ క్రాప్ రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది అని అంటే మనము మొదటగా ఎకరానికి 4 టన్నుల సేంద్రియ ఎరువును లేదంటే బాగా మాగిన పశువుల ఎరువును వేసుకొని తర్వాత ఒక 48 కిలోల నత్రజని అవసరం ఉంటుంది, 24 కిలోల భాస్వరము పైన మనం వేసుకోవడానికి, అదేవిధంగా 24 కిలోల పొటాషియం అవసరం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే ఫాస్ఫరస్ ఇచ్చేటువంటి ఎరువును తప్పనిసరిగా దుక్కిలో వేసుకోవాలి.
హ్మ్.
చివరి దుక్కిలో వేసుకుంటే మనకు నేలలో కలిసిపోతుంది.
హ్మ్.
అయితే ఫాస్ఫరస్ నేను చెప్పిన దాని ప్రకారము 24 అంటే సిఫారసు చేసిన పోషకాలు ఎంత కావాలి అని అంటే ఫాస్ఫరస్ the 24 కిలోలు ఒక ఎకరానికి కావాలి.
హ్మ్.
సో 24 కిలోల ఫాస్ఫరస్ అని అంటే మనకు ఒక 50 కిలోల డిఏపి అవసరం ఉంటుంది.
హ్మ్.
అదే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఫాస్ఫరస్ అందించినట్టయితే 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అవసరం ఉంటుంది.
హ్మ్.
ఈ 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ లేకుంటే 50 కిలోల డిఏపి కానీ చివరి దిక్కులో వేసుకొని కలియదున్నాలి.
అవును.
ఇక మిగిలిన పోషకాలు 48 కిలోల నత్రజని, అదేవిధంగా 24 కిలోల పొటాష్. ఇవి మాత్రము మనము ఒక 4 దఫాలుగా, హైబ్రిడ్లకైతే 4 దఫాలుగా, అంటే 20 రోజులు, తర్వాత 40 రోజులు, తర్వాత 60, 80 రోజులు, అంటే 20 రోజుల అంతరంలో 4 దఫాలుగా వేసుకోవాలి.
ఆ!
అంటే మనము ఆ ఎకరానికి 25 కిలోల యూరియా, 10 కిలోల పొటాషియం 4 దఫాలుగా వేసుకున్నట్టయితే పంటకు అవసరమైనటువంటి ఈ పోషకాలు మంచిగా లభ్యమై క్రాప్ అంటే ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో కాంప్లెక్స్ ఎరువులను అంటే 20-20 కానీ లేకుంటే 999 కానీ ఇటువంటి బారాబతి సోలా అంటారు ఫార్మర్స్, లేకుంటే 20-20 అంటారు.
హ్మ్. ఆ! ఆ!
సో ఇటువంటి ఎరువులను పైపాటున వేసుకోకూడదు, ఎందుకంటే దుక్కిలోనే వేసుకోవాలి.
హ్మ్.
పైపాటున వేసుకునేటి నత్రజని, పొటాషియం 4 దఫాలుగా వేసుకున్నట్లయితే పంటకు సరిపోయేటువంటి పోషకాలు లభించడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఈ పత్తి పంట తొలి దశలో కలుపొచ్చినప్పుడు దాన్ని ఎట్లా నివారించుకోవాలో చెప్తారా?
అంటే మనకు కలుపు కూడా చాలా ముఖ్యమైన అంశము.
హ్మ్.
విత్తిన వెంటనే అంటే విత్తిన తర్వాత కానీ లేకుంటే మరుసటి రోజు కానీ అంటే 2 రోజుల లోపల అంటే 48 గంటల లోపల ప్రీ ఎమర్జెన్సీ మొలవక ముందు వాడేటువంటి కలుపు నాశనలు హెర్బిసైడ్స్ వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో మనకు పెండిమిథలిన్ 1.2 లీటర్లు ఒక ఎకరానికి అవసరం ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక లీటర్కు వాడినట్టయితే 6 మిల్లీ లీటర్లు ఒక లీటరు నీటికి కలిపి వాడడము.
హ్మ్.
లేదంటే స్టాంప్ ఎక్స్ట్రా అని కూడా దొరుకుతుంది.
హ్మ్.
సో అది 700 మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి, అంటే 3.5 మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి.
హ్మ్.
ఈ హెర్బిసైడ్స్ కొట్టేటప్పుడు ఏంటంటే మనము చేతి పంపు వాడితే మనకు ఎఫెక్టివ్ గా ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
ఆ!
అంటే రసాయనము ఇది ఏంటంటే మళ్ళీ కలుపు మందు ఏంటంటే తేమ శాతం భూమిలో తేమ ఉన్నప్పుడు వాడితే సమర్థవంతంగా ఉపయోగపడుతుంది.
ఆ! హ్మ్.
ఈ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఏంటంటే ఇది 24 నుంచి 48 గంటల లోపల వాడాలి.
హ్మ్.
సో వాడినట్టయితే మనకు తర్వాత ఒక 15-20 రోజుల వరకు లేదంటే ఒక నెల వరకు మనకు మొదట వచ్చే కలుపును మనం కొంతవరకు అరికట్టవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చే అంటే మొలిసిన తర్వాత అంటే క్రాప్ పత్తి మొలిసిన తర్వాత అదేవిధంగా గడ్డి మొలిసిన తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ మనము ఒక నెల రోజులప్పుడు వాడి నివారించుకోవచ్చు.
ఆ! హ్మ్.
పోస్ట్ ఎమర్జెన్సీ ఏవి ఉన్నాయంటే మనకు గడ్డిని బట్టి అంటే కలుపును బట్టి గడ్డి జాతి లేకుంటే వెడల్పాకుల దాన్ని బట్టి మనము కలుపు మందులను వాడి నివారించుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్.
గడ్డి జాతి మందులు అయితేనేమో క్విజలోపాపిథైల్ ఒక 400 మిల్లీ లీటర్లు టర్గా సూపర్ అని దొరుకుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
400 మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి సరిపోతుంది. అదేవిధంగా గడ్డి జాతి మరియు వెడల్పాకు రెండు నివారించుకోవాలి అంటే క్విజలోపాపిథైల్ ప్లస్ పైరిథయోబ్యాక్ సోడియం ఈ రెండు కలిపి ఉన్న మందులు మిశ్రమ మందులు కూడా దొరుకుతున్నాయి.
ఆ! హ్మ్.
అంటే హిట్విడ్ మ్యాక్స్ అటువంటి మందులు, అంటే క్విజలోపాపిథైల్ ఉంటుంది, అట్లనే పైరిథయోబ్యాక్ సోడియం ఈ రెండు కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు రకాల కలుపు మందులను మనం నివారించుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే ఈ కంది ఇంటర్ క్రాప్ వేసినప్పుడు పత్తిలో కంది కూడా వేసినప్పుడు కంది మీద పడకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఈ పైరిథయోబాక్ సోడియం కలుపు మందులు వాడినప్పుడు కంది పంటపై పడకుండా తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి.
అయితే ఇప్పుడు కలుపు గురించి చెప్పుకున్నాం కదా! అయితే ఈ పత్తి పంట తొలి దశలో ఏ రకమైన తెగుళ్ళు, పురుగులు ఆశించే అవకాశం ఉంటుంది? ఒకవేళ అవి ఆశించినప్పుడు దాని నివారణకు ఏం చేయాలా?
తొలి దశలో అనంటే మనకు సీడ్లింగ్ స్టేజ్ లో కాలర్ రాట్ అంటే కానీ లేకుంటే వేరు తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది.
ఆ!
బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు లేదంటే ఎక్కువ తేమ ఉన్నప్పుడు ఈ వేరు తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడక్కడ మనం మొక్కలు చనిపోయినట్టు గమనించినట్టయితే సిఓసి కాపరాక్సి క్లోరైడ్ అనే శిలీంద్రనాశిని 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మొక్కల మొదళ్లలో వేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
వేసుకున్నట్టయితే మనకు ఈ వేరు తెగుళ్ళు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు బెట్ట పరిస్థితులు ఏర్పడినట్టయితే సకింగ్ పెస్ట్ అంటే రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా ఎఫిడ్స్ కానీ త్రిప్స్ కానీ ఇవి రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే తామర పురుగులు ఇవి వచ్చినప్పుడు ఏంటంటే మనము వెంటనే మోనోక్రోటోపాసు లేదంటే ఎసిఫేట్ వంటి మందులు కాకుండా మొదటి దశలో ఈ వేప నూనె కానీ వేప కషాయం కానీ వాడి నివారించుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
అదేవిధంగా స్టిక్కీ ట్రాప్స్ అని అంటాం, స్టిక్కీ ప్యాడ్స్, జిగురట్టలు, పచ్చటి ఎల్లో కలరు, అట్లనే వైట్ కలరు, అట్లనే బ్లూ కలరు, ఈ 3 రకాల స్టిక్కీ ప్యాడ్స్ వాడినట్టయితే ఈ సక్కింగ్ పెస్ట్ అన్నిటిని కూడా మనము తగ్గించేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. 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 చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా తొలి దశలో పత్తి పంటలో పాటించాల్సిన మెళకువలైతేనేమి, తొలి దశలో పత్తి పంటని ఆశించే తెగుళ్ళు, పురుగులు, వాటి నివారణకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వివరాలను గురించి చక్కగా చెప్పిండ్రు. మరి రైతులు ఇప్పుడిప్పుడే పత్తి పంటని వేసుకునే పనులలో ఉన్నారు కాబట్టి ఈ విషయాల మీద దృష్టి పెట్టి ఈ మెళకువలను పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
పత్తి పంట తొలి దశలో పాటించవలసిన మెళకువలు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి ప్రవీణ్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చట అది.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. ఈ కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది.
రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. సోమవారం ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో, గురువారం శనివారం కిసాన్ వాణి కార్యక్రమంలో రైతు అంతరంగం శీర్షికన ఈ ముచ్చట్లు వినిపించడం జరుగుతుంది. ఒక 30-40 ఏళ్ల కింద వ్యవసాయం వేరు, ఇప్పుడున్న వ్యవసాయం వేరు. ఒకప్పుడు అసలు మందులే కొట్టకపోయేవాళ్ళు, అన్ని రకాల పంటలు పండించుకునేవాళ్ళు, ఏ చిన్న కష్టం వచ్చినా షావుకారు దగ్గరికి వెళ్ళేవాళ్ళు, తిండి కోసమే చాలా కష్టపడేవాళ్ళు. అప్పట్లో తిండి ఖర్చులే ఎక్కువగా ఉండేవి. ఇప్పట్లో తిండి ఖర్చులు తక్కువ, మిగతా ఖర్చులే ఎక్కువగా ఉంటున్నాయి. ఒకప్పుడు గొర్రుతోనే వరి నాట్లేసేవాళ్ళు, కొడవలతో వరి కోతలు కోసేవాళ్ళు, కళ్ళంగట్టి మరీ వడ్లను తీసి ఇంటికి తీసుకెళ్లేవాళ్ళు. పత్తి పంట కూడా అది మధ్యలోనే వచ్చింది. చాలా రోజుల నుంచి పత్తి పంట లేదు. కొన్ని ఊర్లలో అయితే 25-30 ఏళ్ళ కిందనే పత్తి పంట వచ్చిందంటున్నారు కొంతమంది రైతులు. వ్యవసాయంలో మార్పులు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బురదగూడ గ్రామానికి చెందిన కొట్రంగి దొడ్డాజితో యు దినేష్ పెట్టిన ముచ్చటిందాం. కొట్రంగి దొడ్డాజీ కాక నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
ఎంత భూమి ఉంటుంది నీకు?
ఉంటుంది 10 ఎకరాలు. 10 ఎక్కువ ఉంటుంది కానీ 10 ఎకరాలు అయితే ఉంటుంది.
ఎట్లా మీ తండ్రి కొన్నాడా, మీరు కొనుక్కున్నారా వ్యవసాయాన్ని?
తండ్రి సగం కొన్నాడు, నేను దాన్ని కాపాడుకొని నేను కొంచెం ఆ దాంట్లో కలిపిన కొనుక్కున్నా.
మీరు ఏమేం పంటలు పండిస్తారు?
కందులు, ఆ మొదలు పత్తులు లేకుండే, ఇప్పుడు పత్తులు వెళ్ళినాయి. మళ్ళా వడ్లు, మళ్ళా పెసాలు, కూరగాయలు అంటే టమాటా, వంకాయ, మిరపకాయ అన్నీ తీసుకునేటోడు నేను.
అయితే మీరు జమాల నుంచి పత్తి పండిస్తున్నారు కదా?
జమానా నుంచి లేదు, నడుమనే పుట్టింది పత్తి.
జమానా లేదా?
లేకుండే, మాకే లేకుండే, అటు ఉండవచ్చు.
ఎన్నేళ్ళ మీ వైపు పత్తి పుట్టి మరి?
పత్తి పెట్టి 20-30 ఏళ్ళు అవుతున్నది.
అంతకుముందు పత్తులు లేవు?
లేవు.
ఏముంటే ఫస్ట్లో జమాన్లో ఎక్కువ పండించే పంట?
పత్త, కందులు, జొన్నలు, పెసాలు, వడ్లు ఇవన్నీ ఉండే. కానీ అప్పుడు మందులు లేకుండే, అప్పుడు మందుల కాలం లేకుండే. ఇప్పుడు కాలం వచ్చింది, వేరే కాలం వచ్చింది, మందులు వేసి పండిస్తున్నారు.
మరి ఇప్పుడు మందులు లేకుండా పండియరాదా?
చేస్తున్నాం కానీ అయితలేదు కదా.
ఎందుకు కాదు మరి? అప్పుడు అయింది కదా.
అప్పుడు అయింది మరి.
మరి ఇప్పుడు ఎందుకు అయితే చేయరాదా ఇట్లా ఇప్పుడు పండియరాదా?
ఇప్పుడు అయితలేదు. చేసి చూసినా ఇప్పుడు ఇక ఇదే అదే కసరాన్ని మొలిచింది చూడాల. మందు లేక టమాటాలు వేసినదే మొత్తం గడ్డి మొలిచింది. మందు వేసినలోనేమో పంట వెళ్ళింది, నేను మందు వేయక ఉంటే అన్న అయిపోయింది.
మరి అప్పుడు మందు లేక పంటలు పండిస్తారు, మంచిగా పండుతున్నాయి అప్పట్లో?
అవు,
బరకతుండే ఆ పంట.
అది బరకత్ ఉండే. అది అప్పుడు ట్రాక్టర్ లేకుండే, అవి లేకుండే, ఇవి లేకుండే, నాగలతో దున్నుడు, నాగలతో వేసుడు, ఎడ్ల నాగలతోని తీసుడు.
అప్పుడు వరి ఎట్లా పండిస్తుంటారు? మన గొర్రెట్లా?
వరి కూడా మన గొర్రె, ఇప్పుడు ట్రాక్టర్ గొర్రు ఉన్నది కదా, ఆ ట్రాక్టర్ గొర్రు కాదు, కట్టె గొర్రు.
ఎడ్లతోనే.
ఎడ్లతోనే కొట్టుడు.
అరే మోకాలు మట్టి దిగబడుతుంది కదా.
అవు, తిగబడితే ఏమవుతుంది? తిగబడ్డాం, వేసినాం, పంట తీసినాం. అట్ట చేయబోతే ఇప్పుడు అయితలేదు పంట.
అయితే మరి అప్పుడు కోతలు ఎట్లా వస్తుంటే వరి కోతలు? ఇప్పుడైతే మిషన్ వచ్చేసింది.
కొడాలతోని ఆడ కైకిలాలు పెట్టుకోడు, కొడాలతోని కోసుడు, మళ్ళీ వరి గడ్డి జమ చేసి బంతులు కట్టుడు, ఎడ్ల బంతి.
ఎన్ని రోజులు కట్టాలి అట్లా బంతి? 10 ఎకరాల వరి వేసేస్తే
నాడుస్తుంది 10 ఎకరాలు కాదు, 30 ఎకరాలు, 50 ఎకరాలు కానీ 8 రోజులు బంతిలో ఎడ్లు నడుచుడే.
తెల్లందాక పొద్దుందాకనా? ఆ ఎడ్లకు రెస్ట్ ఎట్లా దొరకాల మరి ఎడ్లకు అప్పుడు?
దొరకాలంటే మనం ఇప్పుడు ఇక్కడ గడ్డి వేసినాం, అలా దింపుతున్నాం. దింపితే అది తొక్కినాక వాటిలో అయినాయి కదా, అది అయినాక బయట తీసుడు, బయట తీసినాక అటు ఎడ్లు ఆరాం చేసుడు, ఈ గడ్డి అంతా మొత్తం తీసుడు, మనం మనుషులు తీసుడు.
అర్ధ గంటకు ఒకసారి ఎడ్లకు రెస్ట్ దొరుకుతుండే.
దొరుకుతుండే.
అప్పుడు గడ్డి దులిపేసి పక్కన పెట్టేసి మళ్ళీ వేరేది వెయ్యాలి.
వేరే చేయాలి.
మరి ఎగబోసుడు ఎట్లా ఎగబోస్తుండే అప్పుడు?
గాడుపుకు
గాలి లేకపోతే గాలి కోసం చూసుడేనా?
చూసుడే, ఎన్నడుగా గాలి పాతే ఆనాడు పట్టుడు.
గాలి వచ్చేదాకా చూసుడే ఇక.
చూసుడే నాన్న, ఏం చేస్తావు? అప్పుడు కాలం అట్లా ఉండే, నార్సుందే ఉండే. ఇప్పుడు వెళ్ళినే 20-30 ఏళ్ళ నుంచి ఈ అన్ని
ఇప్పుడు కళ్ళం కట్టి వడ్లు తీయరాదా మరి ఎందుకు?
తీయచ్చు, కానీ శాత అవుతుందా ఇప్పుడు వాళ్ళకు? శాత కాదు. నడుము అంగది, కాలు నొత్తాయి.
కానీ అప్పుడు ఖర్చు లేకుండా వడ్లు ఇంట్లోకి వచ్చి పడుతుండే.
ఖర్చు అయితే రూపాయి లేదు.
ఇప్పుడు ఫుల్ ఖర్చే ఎక్కువైపోతున్నదేమో.
ఎక్కడ 1000 రూపాయలలో 100 రూపాయలు ఉంటలేదు వీళ్ళకు, వ్యవసాయదారులకు.
అన్ని మిషన్లకు ట్రాక్టర్లకు అవిటికే పోతున్నది.
అన్నిటికీ ఏదైనా కైకిలోలు వచ్చి ముట్టితే ఆయన కైకిలు కావాలి.
అప్పుడు 2 పంటలు పండిస్తుంటాయి ఏడాదికి. అప్పుడు కూడా వడ్లు ఏడికి తీసుకుపోయి అమ్ముతుండే అప్పట్లో.
రెండు. అప్పుడు కొనేటోళ్ళు లేకుండే, ఉన్నా కానీ కొనేవాళ్ళు ఇక ఇంటికి వచ్చి గట్ల ఇస్తావా గిట్ల ఇస్తావా, గది కాదు ఇది కాదు అని ఇక సావుకారులు. మేము ఇప్పుడు అప్పుడు కాలంలో సావుకారు ఉన్నాడు ఈ మనిషి, ఆయన దగ్గర పోకట ఏదైనా తక్కువ పోతే సావుకారు నాకు ఇది కావాలి ఇది కావాలి అంటే మరి ఏమి పంట ఇస్తావు అంటే ఆ ఇస్తా అది ఇస్తా ఇది అంటే అప్పుడు 5 10 ఇచ్చుడు. ఇక పంట వెళ్ళాక మేము పోకట ఆయన దగ్గర, మరి సావుకారు ఇది వెళ్ళింది మరి ఎట్లా అంటే ఇవాళ ఈ ధరకు ఇస్తే తీసుకుంటా, బాకీ అయితే ఉన్నది, ఈ బాకీ అయితే తేరు.
మరి ఇత్తనం ఉంచుకుంటుంటారా మీరు అడ్లని వచ్చే సంవత్సరం కోసం? ఎట్లా దాస పెడుతుంటారా దాన్ని?
అరే కాపాడుకున్నాడు ఇంట్లో
పుచ్చు పట్టుడు ఎలుకలు పట్టు తినుడు ఏం లేదా?
లేకుండే ఎండ్లను పోసి కాపాడేది కాలం, అది వేసే కాలం వచ్చినప్పుడు వేసుడు.
అవిటినే నార అలుకుతుంటారేమో ఇక.
ఆ నారు పొడి వడ్లు, అది పొడి వడ్లే బాగా.
ఇప్పుడు బురద వాడ్లు ఇప్పుడు వెళ్ళింది, అప్పుడు పొడి వాడ్లే,
అప్పుడు దొడ్డు వడ్లే ఉండినప్పుడు సన్నం లేదు అప్పుడు.
దొడ్డు సన్నం లేకుండే, సన్నం లేకుండే కానీ అన్నం అయితే వాసనాస్తుడు తినేటందుకు కమ్మగా.
కమ్మగా వస్తున్నానేమో.
ఇప్పుడు నూనెతో తింటున్నారు కదా, అప్పుడు కారంతో తిన్నా కానీ తినుడు.
కందులు ఎట్లా పండిస్తుండ్రు?
కందులు కూడా గట్టే ఏసుడేసుడే, మందు లేదు మాపు లేదు. అది దేవుని దయతో కాస్తే కాయని లేకుంటే పోని.
ఇప్పుడు పత్తిలా కందులు పెడుతున్నారు. అప్పుడు కందులు ఎట్లా పెడుతుండే అప్పుడు?
పెసాలు అడుకులు సాలు పెట్టుడు కందులు, అది కందుల సాలు
ఆహా, పెసల కందుల సాలు. కానీ పెసరేమో 2 నెలలకు వస్తుంది, కందేమో.
అత్తది నాయన. పెసాలు ఇప్పుడు ఐడిపోనంగా ఇప్పుడు విత్తనాలు వేయంగా కందుల సాలు వేస్తాం కదా, నా ఇంత దూరం నుంచి ఆడ వేసినాక అందులో పెసాలు వేసుడు. పెసాలు వేసినాక పెసాలు అవి 2 నెలలకు 3 నెలలకు వెళ్తాయి. వెళ్ళాక కంది ఉంటుంది, కంది ఉంటుంది, కంది 8 నెలలు కావాలి.
కానీ పెసరి తెంపేటప్పుడు వర్షాలు పడతాయి, ఎట్లయినా పెడుతుంటారు కాయల్ని?
దేవుందా ఇక వర్షాలు వస్తే పోతుంది, పోకుంటే ఉంటుంది.
అయితే పుచ్చు పట్టకపోతున్న విత్తనాలు, పెసరి విత్తనాలు
లేకుండే ఏదో ఇత్తనాలకు ఉంచుకుంటే బుడ్డ కలుపుడు ఉంచుకున్నాడు. ఒక కొంచెడో మానేడో ఎంతో మనకు చేనులో ఎంత వేస్తుందో అంత పట్టుబడుకొని వేసి ఉంచుడు.
ఎన్ని రకాలు ఉండే మీకు అప్పుడు మీ అయ్యకు?
మా పెద్దయాలు చిన్నయాలు నలుగురు, వాళ్ళకు 30-40 ఎకరాల భూమి. వాళ్ళు ఇప్పుడు నాన్న ఫ్యామిలీ అదే అలా పంచుకున్నారు. మా నాన్నలు మా నాన్న తమ్ముళ్ళు అన్నదమ్ములు పంచుకున్నారు. తమ్ముకుంటే పంచుకుంటే మంచి నలుగురు దానిలో ఒక 40 ఎకరాలు 50 ఎకరాలు ఉన్నది అనుకో, అయితే అందులోకి వెళ్ళి 10 ఎకరాలు 12 ఎకరాలు వచ్చింది మా నాన్నకు. ఆ 10 ఎకరాలు 12 ఎకరాలు మా నాన్నకు వచ్చింది కదా. మా నాన్నకు మేము ముగ్గురం అన్నదమ్ములం.
మంచిగా 4 ఎకరాలు.
4 వచ్చిండు. నాలుగిటికి నేను దాంట్లో కాపాడుకుంటా కాపాడుకుంటా వచ్చిన. ఇప్పుడు నాలుగిటికి 4 ఎకరాలు కొన్నా.
మరి పత్తి మీ ఊళ్ళకి ఎట్లా వచ్చింది అప్పుడు?
ఎట్లాగే అంటే అటు మారటలో ఎక్కడనో దేశంలో ఉండే వాళ్ళు నువ్వు నేను చూసి అది అలా పంట ఎక్కువ వెళ్తున్నది, ఆ పైసలు వస్తున్నాయి, అది ఇస్తున్నాయి అని ఎవడో నీ అసంటోడో నా అసంటోడో చూసి వచ్చిండు. ఒక సంవత్సరం ఎక్కువ ఏడో ఎన్నో ఉండి చూసి వచ్చే వరకు ఆయన కొద్దిగా వేసి చూసిండు. 1 ఎకరమో అర ఎకరమో వేసి చూడు, పంట వెళ్ళింది. వెళ్తే మళ్ళీ అటే వచ్చే సంవత్సరం మళ్ళీ 2 ఎకరాలు వేసిండు. ఆయన చూసి ఆయన 2 ఎకరాలు వేసిండు, అంత పంట వెళ్ళింది, అన్ని వేలు వచ్చినాయి.
చూసిండు.
నేను కూడా వేసి చూస్తా, గట్ల వచ్చింది పత్తి కాలం.
సోయాబీన్ ఎప్పుడు వచ్చింది మీ ఊళ్ళో?
సోయా బీజం అంతే పత్తి లెక్కనే వచ్చింది.
పత్తితోనే సోయాబీన్ కూడా వచ్చేసింది. ఈ మక్క
మక్క నాటుతుంది ఉండే కానీ అది ఇప్పుడు మొక్కజొన్న ఇప్పుడు ఏసగాస్తున్నది, అప్పుడు లేదు. అప్పుడు మన మక్క అప్పుడు వేసేది ఇంటి మక్కలు వేసుకున్నాడు.
అంటే ఇంటి మక్కలే ఉంచుకొని ఆహా! అట్లా వస్తున్నాయి మక్కలప్పుడు.
అత్త వెళ్తుండే, అట్లా వెళ్తుండే.
అలా తీయగొస్తుండేనేమో అది ఇంకా.
తీయగా కమ్మగా ఏది తింటే అది.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా కదా, కారం లేకుండా అన్నం తినుడు.
అప్పటి పంటలు బరకతా? ఇప్పటి పంటలు బరకతా?
అప్పుడు జనాభా ఎక్కువ లేకుండే, అప్పుడు దాని మందపు వెళ్తుండే పంట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాభా ఎక్కువ అయింది, ఎక్కువ కాబట్టి మందులు వెళ్ళినాయి పంటకు.
హ్మ్. హుహు. అప్పుడు పంట ఖర్చు కూడా లేకుండే.
ఖర్చులు అంటే ఏం ఖర్చు, ఖర్చు కాకుండానే పంట ఎలుడు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రైతుకు సంవత్సరం తినేంత ధాన్యం ఎలుడు.
ఆ!
ఒకనికి ఒక్కొక్క రైతుకు పంట తక్కువ పోకట తినేటందుకు తక్కువ పోతే ఆయన ఒక సావుకారు దగ్గర, నీ ఆసం దగ్గర, నా నీ ఆసం దగ్గర, నా ఆసం దగ్గర వచ్చి కొంచెడి సావుకారి మానేడి, నేను నాకు పోరగాళ్ళు ఉన్నాను, ఆకలి అమ్మలన్న దాగి నేను బతుకుతా అని అట్లా ఉండే అప్పటి కాలంలో.
హ్మ్. ఆ! హ్మ్. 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 హుహు. హ్మ్. కైకిలు దొరుకుతున్నాయా అప్పుడు?
ఎక్కడ కైకిలు, కైకిలికి తొవ్వ చూసుడు, ఎవరన్నా పిలుత్తి పోతాను.
హ్మ్. హుహుహు.
అట్టిగా పైసలు లేదు అంబలికి.
అంబలికే కైకిలోళ్ళు వస్తుండే. ఎప్పుడైతే ఆళ్ళ ఇంటికి పోయి పిలిచినా రారు.
పైసా పైసా ముట్టితే పైసా కావాలి, ఇప్పుడు ముట్టితే 500 కావాలి.
మరి అప్పుడు పందుల బాధ, ఈ అడవి పందుల గోల ఉండేనా అప్పట్ల?
ఉండే కావాలి పోకట ఇత్తనం వేసి నెలకో 2-3 నెలలకో చెల్లబోయి పనుడే.
హ్మ్. మంది మీద దాడి చేయకపోతుండేనా అప్పుడు?
ఎవరింత హుషారు ఎక్కడ ఉండే, నా చదువుకున్న వాళ్ళు ఎక్కడ ఉండే, చదువుకున్న వాళ్ళు ఒక్కడు లేకుండే.
అప్పుడు ఈ గోదలు, ఆవులు, మేకలు అన్నీ పెంచుతుండే.
మొత్తం ఉండే, మొత్తం ఉండే.
ఆ!
నాకే ఉండే బర్రెలు గోదాలు 20-30 దాకా.
ఈ రోజైతే లేవేమో ఇప్పుడు ఎక్కువ.
ఒక్కటి లేదు, పెండ వేస్తేందుకు లేదు.
మరి నువ్వు పెంచుకోవచ్చు కదా ఇప్పుడు వీటిని?
పెంచుకోవచ్చు నువ్వు అన్నట్టు.
హ్మ్.
మరి ఇక్కడ శరీరం చేత కావాలి కదా.
మీ కొడుకులు, మనుమన్లు లేరా చేసేటోళ్ళు?
చదువుకున్న వాళ్ళు బాగా సుఖపడుతున్నారు, సుఖంతోనే పంట తీస్తున్నారు, సుఖంతోనే రూపాయి సంపాదిస్తున్నారు.
ఆ! ఆ!
ఇంకా నేను గొడ్లని బర్రెలని గోదాలని ఆపి నేనేం చేయాలి, నాకు చేత అవుతుందా?
సరే మరి రామ్ రామ్ ఉంటా.
రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయంలో మార్పులు ఈ అంశం గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బురదగూడ గ్రామానికి చెందిన కొట్రంగే దొడ్డాజీతో యు దినేష్ పెట్టిన ముచ్చటది. ఇప్పటి కిసాన్ వాణిలోని ఇప్పటి రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలను మీరు వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి ఒక పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు. నాగలి పట్టవో రైతన్నా రైతన్నా నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా.